తెలుగు చిత్ర పరిశ్రమలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ హాస్యనటుడు ఫిష్ వెంకట్ హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా కిడ్నీ లివర్ సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు ఆయన. ఆయన పరిస్థితి విషమించడంతో కన్నుమూశారు. ఆయన వయసు యాభై మూడు సంవత్సరాలు. ఫిష్ వెంకట్కు రెండు కిడ్నీలు పూర్తిగా పాడయ్యాయి. డయాలసిస్ చేయించుకుంటూ జీవితం కొనసాగించేవారు. వైద్యులు కిడ్నీ మార్పిడి అవసరమని సిఫార్సు చేసినా సరైన దాతలు దొరకకపోవడంతో విషాదకరంగా మారింది. అంతేకాదు, బీపీ, షుగర్ అదుపులో లేకపోవడంతో ఇతర అవయవాల పనితీరు కూడా దెబ్బతింది. చివరికి ట్రీట్మెంట్కు శరీరం స్పందించలేదు. ఆయన నిన్న తుది శ్వాస విడిచారు. అయితే గతంలో కూడా ఆయన ఎంతో ఇబ్బంది పడ్డారు. హాస్పిటల్లో కొద్ది రోజులు ఉన్నారు. ఆ తర్వాత వైద్యులు ఆయనకు పూర్తిగా ట్రీట్మెంట్ అందించారు. ఆ తర్వాత కొద్ది రోజులు బాగానే ఉందని ఇంటికి చేరుకున్నారు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్నేహితులు ఇంటికి వచ్చి ఇప్పుడు బాగానే ఉన్నావు కదా, మళ్ళీ మద్యం సిగరెట్ అలవాటు చేశారు. ఆయన స్నేహితులు కొందరు ఇంటికి వచ్చి మంచిగానే ఉన్నావు కదా తాగుదామని ఆయన్ని బయటకు తీసుకువెళ్ళి మళ్ళీ మందు సిగరెట్ అలవాటు చేశారు. తాగొద్దని ఎంత బతిమలాడినా ఆయన వినలేదు. చివరికి మళ్ళీ ఆయనకు అనారోగ్యం ఇబ్బంది పెట్టింది. అదే విషయాన్ని కుమార్తె, భార్య కూడా తెలియచేశారు. వైద్యులు కూడా అదే విషయాన్ని తెలియచేశారు. అయితే కొద్ది రోజులు ఆయన బాగానే ఉన్నారని, ట్రీట్మెంట్ చేసి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇలా అనారోగ్యంతో ఇబ్బంది పడి హాస్పిటల్కు వచ్చారని, స్నేహితులు తీసుకువెళ్ళి మళ్ళీ ఆయనకు అలవాటు చేయడంతో మద్యం ఎక్కువగా తీసుకోవడం, సిగరెట్ కాల్చడంతో పరిస్థితి ఇలా మారిందని వైద్యులు కూడా తెలియచేశారు. రెండు కిడ్నీలు కూడా పూర్తిగా పాడయ్యాయని, అందుకే ఆయన చివరికి మన నుంచి దూరమయ్యారనే విషయాన్ని కూడా వైద్యులు తెలియచేశారు. కుటుంబ సభ్యులు మాత్రం స్నేహితులు చేసిన పనికి కన్నీటి పర్యంతమవుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు మూడున ఏపీలోని మచిలీపట్నంలో జన్మించారు ఆయన. చిన్నతనంలో హైదరాబాద్కు వలస వచ్చారు. ముషీరాబాద్లోని కూరగాయల మార్కెట్లో చేపలమ్మే వ్యాపారం చేశారు. అభిమానులు, సహచరులు ఆయన్ని ఫిష్ వెంకట్ అని పిలిచేవారు. మూడో తరగతి వరకు చదివారు వెంకట్. సినిమాలపై అపారమైన ఆసక్తి. దివంగత నటుడు శ్రీహరి ద్వారా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టారు. అయితే శ్రీహరే తనను సినిమా ఇండస్ట్రీలోకి తీసుకువచ్చారని పదే పదే అనేక ఇంటర్వ్యూలో కూడా తెలియజేశారు. ఇక దర్శకుడు వివి వినాయక్ ఆయనకు లైఫ్ ఇచ్చారు. సినీ ప్రపంచానికి పరిచయం చేశారు. చెప్పాలంటే వినాయక్ను తన గురువుగా భావిస్తూ ఉంటారు ఆయన. రెండు వేల రెండులో విడుదలైన ఎన్టీఆర్ నటించిన ఆది సినిమాలో ఒక్కసారి తొడగొట్టు చిన్న అనే డైలాగ్తో ప్రజల మదిలో నిలిచిపోయారు ఆయన. స్టార్ హీరోలందరి సినిమాల్లో కూడా ఆయన నటించారు. సుమారు నూట ఇరవై సినిమాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కొన్ని చోట్ల విలన్ పాత్రల్లో కూడా మెప్పించారు ఆయన. తెలంగాణ యాస, విలక్షణమైన హావభావాలు, కామెడీ టైమింగ్ ఇవన్నీ ఆయన నటనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అయితే ఎంతో ఆరోగ్యంగా ఉండాల్సిన ఆయన ఇలా అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడి మరణించడం అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీ ప్రముఖులందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు.